రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకినాడ రూరల్ చీడిగ గ్రామంలో నాయకుల ఆదేశాల మేరకు ఎక్స్ సర్పంచి పితాని అప్పన్న ఆధ్వర్యంలో పిల్లి సత్తిబాబు రాష్ట్ర కోఆర్డినేటర్ అలాగే కో కోఆర్డినేటర్ కటకం శెట్టి బాబీ మరియు రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలతో సచివాలయ సిబ్బందితో కలిసి 7000 రూపాయలు పెన్షన్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు మహేష్, టీడీపీ నాయకులు దయ్యాల లచ్చిబాబు, పితాని వెంకట్రమణ, వాసంశెట్టి శ్రీనివాస్, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు దయాల భాస్కర్రావు, అచ్యుత రామయ్య, టీడీపీ సీనియర్ నాయకులు నాగాబత్తుల రాంబాబు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కోడ్ ఇచ్చిన కాడి నుంచి ఏప్రిల్, మే, జూన్ 3000 రూపాయల పెన్షన్ని 4000 చేసి ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారంగా ఈ రోజు ఆ 3000 ఏప్రిల్, మే, జూను, అలాగే ఇప్పుడు 3000 పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చి 7000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ ఇది మూడో సంతకం పెట్టి ఫస్ట్ ఇవాళ జూలై 1నే మరి ఈ పెన్షన్ మరి పంపిణీ జరుగుతుంది చీడి గ్రామంలోని. అలాగే ఆంధ్రప్రదేశ్ అంతా ఇవాళ పెన్షన్ వారులు పండగ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఇచ్చిన హామీ సంతకం మూడో సంతకం ఇది. ఈ మా గ్రామాల్లో కూడా అందరూ కూడా పెన్షన్ వారులు పండగ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు కూడా చాలా మంది అందరూ నోటంటే ఆయన పాలాభిషేకం ఇంటికి ఇస్తుంటే పాలాభిషేకం చేయాలి చంద్రబాబు నాయుడు అంటున్నారు. మరి అందరికీ కూడా ఆయనకు ఆరోగ్యం ఇచ్చి అలా పవన్ కళ్యాణ్ కూడా మరి ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ఇంకున్న నిరుద్యోగికి కూడా మరి వీళ్ళ కుర్రోళ్ళకి, యువకులకి కూడా మరి పెన్షన్లు ఇస్తారు, హామీ కూడా నెరవేర్చుకుంటారని అలా చంద్రబాబు నాయుడికి అందరూ కూడా జయజయలు పలుకుతున్నారు. ఇచ్చిన హామీలన్నీ ఫస్ట్ సంతకమే మరి ఇది మూడో సంతకం మరి పెన్షన్లు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్తే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి కూడా పాలాభిషేకం చేయాలని వాళ్ళు నవ్వుతా వచ్చి మరి వాళ్ళ ఆరోగ్యం బాగోవాలి, చంద్రబాబు ఆరోగ్యం బాగోవాలి, అలాగే పవన్ గారి ఆరోగ్యం బాగోవాలి, మాకు ఇంకా ఇంకా పథకాలు పెట్టి ఇవ్వాలని అందరూ కూడా ఆనందంతో తీసుకుంటున్నారు.